నా ప్రాణం నీవే సఖియా episode ninety five. Hello friends, story నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. నువ్వు నాకు మాత్రమే సొంతం అని రామ్ వర్ష చేతిని పట్టుకుని దగ్గరికి లాక్కొని వర్ష కళ్ళలోకి చూస్తుంటే వర్ష మాత్రం అలాగే బొమ్మలాగా ఉండిపోతుంది. వర్ష ఏమీ మాట్లాడకుండా తన వైపు అలాగే చూస్తూ ఉంటే రామ్ వర్ష చుట్టూ తన చేతిని వేసి, ఏమైంది? నేను చెప్పింది నీకు ఇంకా అర్థం కాలేదా? ఈ క్షణం నుండి నేను నీ భర్తని అని రామ్ అంటుంటే వర్ష వెంటనే నార్మల్ అయ్యి రామ్ని స్పీడ్గా వెనక్కి తోసేస్తుంది. రామ్ నార్మల్గా వర్ష వైపు చూస్తూ ఉంటాడు. వర్ష తన మెడలో ఉన్న తాళి వైపు ఒక క్షణం చూసి తర్వాత కోపంగా రామ్ని కొట్టడానికి చెయ్యి పైకెత్తి లాస్ట్ మినిట్లో తన చేతిని కిందకి దించి చిరాకుగా తన ఫేస్ని పక్కకి తిప్పుకుంటుంది. రామ్ మాత్రం ఏమీ మాట్లాడకుండా మౌనంగా వర్ష వైపు చూస్తూ ఉంటాడు. వర్ష కోపంగా రామ్ కాలర్ పట్టుకుని, ఏం చేసావో నీకు అర్థమవుతుందా రామ్? అసలు నీకు ఎదుటి వాళ్ళ ఫీలింగ్స్తో కొంచెం కూడా సంబంధం ఉండదు. నువ్వు ఆవేశంలో ఏ నిర్ణయం తీసుకుంటే దానినే ఫాలో అవుతావా? కనీసం ఎదుటి వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారు, వాళ్ళు ఏం అనుకుంటున్నారని కొంచెం కూడా ఆలోచించవా? అసలు నాకు అర్థం కాక అడుగుతున్నాను, టూ ఇయర్స్ నుండి ఆనుని లవ్ చేస్తున్నాను అని, తను లేకపోతే బ్రతకను అని, తనంటే ప్రాణం అని ప్రతిక్షణం నాతో చెప్తూ ఉండేవాడివి. రీసెంట్గా తనకి నీ ప్రేమ గురించి చెప్పి తను ఒప్పుకోకపోతే ఉండలేనట్టు ప్రవర్తించి చివరికి అను పెళ్లికి ఒప్పుకునేటట్టు చేసుకున్నావు. కానీ ఈరోజు అను గురించి ఒక క్షణమైనా ఆలోచించావా? రేపు నీకు తనకి పెళ్ళి, అలాంటిది ఈరోజు నా మెడలో తాళి కట్టి నేను నీ భార్యని అంటున్నావు. అసలు ఏ అధికారంతో నా మెడలో నువ్వు తాళి కట్టావు? పోనీ నన్ను ప్రేమిస్తున్నావా అనుకుంటే అది కాదు, అటు అనుని చీట్ చేసావు, ఇటు నా మనసుపైన దెబ్బ కొట్టావు. నీ నుండి నేను ఇటువంటిది ఎప్పుడూ ఎక్స్పెక్ట్ చేయలేదు రామ్. ఇప్పుడు అనుకి ఏం సమాధానం చెప్తావు, నాకు ఏం సమాధానం చెప్తావని వర్ష కోపంగా రామ్ కాలర్ పట్టుకుని అడుగుతుంటే రామ్కి అను గుర్తుకు రాగానే తన మనసంతా చేదుగా మారిపోతుంది. ఒక క్షణం బాధగా కళ్ళు మూసుకుంటాడు. తర్వాత వర్ష వైపు చూస్తూ, నువ్వేమనుకున్నా పర్వాలేదు వర్ష, ఆనుకి నేను సమాధానం చెప్పుకుంటాను. తను నన్ను రీసెంట్గానే ప్రేమిస్తున్నాను అని రియలైజ్ అయ్యింది కాబట్టి తను నన్ను త్వరగానే మర్చిపోగలదు. ఇంకా నేను సారీ చెప్పాల్సింది అనుకి వాళ్ళ ఫ్యామిలీకి. నా వల్ల అనవసరంగా అను వాళ్ళ ఫ్యామిలీ అలాగే అను చాలా బాధపడతారు. కానీ నాకు అందరికంటే నీ జీవితం ముఖ్యం.
నువ్వు నా కోసం ఎవరో తెలియని వ్యక్తిని పెళ్లి చేసుకుని అతనిని నమ్మి అతనితో పాటు వెళ్ళిపోతుంటే చూస్తూ ఊరుకుంటానని అనుకున్నావా? నాకిక్కడ నువ్వు మాత్రమే ఇంపార్టెంటు. నిజమే, అను అంటే ప్రాణమని చెప్పాను. తను లేకపోతే నేను ఉండలేనని చెప్పాను. ఆ టైంలో నువ్వు కూడా నా పక్కనే ఉన్నావు కాబట్టి నేను నా ఫీలింగ్స్ని నీతో షేర్ చేసుకున్నాను. కానీ ఈ కొన్ని రోజులు నువ్వు నా పక్కన లేవు. ఆ టైంలో అనుపై కూడా నాకు ఫీలింగ్స్ ఏమీ కలగలేదు. మేబీ తను అమాయకంగా ఉంటుంది కాబట్టి, తనపై ఎక్కువగా కేరింగ్ చూపించేవాడని కాబట్టి దానిని ప్రేమ అని అనుకున్నట్టున్నాను. అది నా తప్పే. అనుని ఇష్టపడ్డాను కానీ ప్రేమించలేదు అని ఈ కొన్ని రోజుల్లోనే నాకు అర్థమైంది. తనతో ఎంగేజ్మెంట్ జరిగినా నేను కొంచెం కూడా హ్యాపీగా ఫీల్ అవ్వలేదు. తనతో పెళ్ళన్న సంతోషం కూడా నాకు లేదు. మొదట అను ఒప్పుకోగానే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. కానీ ఎప్పుడైతే నువ్వు నీ మనసులో మాట చెప్పావో ఆ క్షణం నుండి ఏం జరిగిందో నాకు తెలీదు. నాకు తెలియకుండా నేను నీ గురించి ఆలోచించడం మొదలుపెట్టాను. తర్వాత నాకు అర్థమైంది, నిజంగా నేను అనుని ప్రేమిస్తే అసలు నీ గురించి ఎందుకు ఆలోచిస్తాను, నీతో ఎందుకు క్లోజ్గా మూవ్ అవుతాను? నా మనసులో అను ఉంటే నిన్ను టచ్ కూడా చేసేవాడని కాదు. అలాంటిది నీతో ఎంత క్లోజ్గా ఉన్నానో నీకు కూడా తెలుసు కదా వర్ష. నిన్న ఇదంతా ఆలోచిస్తే అప్పుడు అర్థమైంది, అసలు నేను అనుని ఎప్పుడూ ప్రేమించలేదు అని, అసలు నేను ఎవరిని ప్రేమించలేదని. నా మనసులో ఎవరూ లేరు వర్ష. కానీ నువ్వు దూరంగా వెళ్ళిపోతానని చెప్పినప్పుడు నా మనసు అందుకు యాక్సెప్ట్ చేయలేదు. నా సంతోషం కోసం నువ్వు నీ జీవితాన్ని త్యాగం చేస్తానంటే నేనెందుకు ఒప్పుకుంటాను? అందుకే నువ్వు ఆ ప్రేమ్ని పెళ్లి చేసుకోకుండా ఉండటం కోసం నేను నీ మెడలో తాళి కట్టాను. అయినా ఇప్పుడు నువ్వు నా భార్యవి, నీపై నాకు పూర్తి రైట్స్ ఉన్నాయి. ఒకప్పుడు నీపై ఇష్టం ఉందా ప్రేమ ఉందో నాకు తెలీదు. కానీ ఈ క్షణం నుండి నీపై ఇష్టం ప్రేమ అన్నీ మొదలవుతాయి. నిన్ను నేను మనస్ఫూర్తిగా నా భార్యగా అంగీకరిస్తున్నాను. ఇంకా అను విషయానికొస్తే తను నన్ను త్వరగానే మర్చిపోతుంది అని అనుకుంటున్నాను. నేను మన పెళ్లి జరిగిన తర్వాత అప్పుడు అను వాళ్ళ ఫ్యామిలీతో మాట్లాడతాను. కానీ నువ్వే ఏదో ఒకలాగా అనుని వాళ్ళ ఫ్యామిలీని ఒప్పించి రేపు పెళ్లిపీటల మీద కూర్చోవాలి. ఇప్పుడు నేను వాళ్ళని ఏమీ ఫేస్ చేయలేను. ఒకవేళ ఇప్పుడు నేను వాళ్ళతో మాట్లాడినా వాళ్ళు ఏమన్నా ఇష్యూ చేస్తే రేపు మన పెళ్ళి ఆగిపోతుంది. నేను అందరి సమక్షంలో అగ్నిసాక్షిగా నీ మెడలో తాళి కట్టి నిన్ను నా భార్యని చేసుకోవాలని అనుకుంటున్నాను. ఇప్పుడు నీ మెడలో పసుపు తాడు కట్టింది కూడా నువ్వు ఎటువంటి నిర్ణయం తీసుకోకుండా ఉండటానికే.
నేను చెప్తుంది నీకు అర్థమవుతుంది కదా? ఈ క్షణం నుండి నువ్వు నాకు మాత్రమే సొంతం. నీ ఆలోచనలో, నీ మనసులో నేను మాత్రమే ఉండాలి. ఇంకొక వ్యక్తి యొక్క ఆలోచనలో కూడా నీ మైండ్లోకి రావడానికి వీల్లేదు. నేను నీకు పూర్తిగా క్లారిటీ ఇచ్చేస్తాను వర్ష. నా మనసులో అను లేదు అని నీకు పూర్తిగా క్లారిటీ ఇచ్చాను అని రామ్ చెప్పగానే వర్ష గట్టిగా రామ్ చెంపపై కొడుతుంది. వర్ష తనని కొట్టగానే రామ్ షాక్గా వర్ష వైపు చూస్తాడు. అసలేం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతుందా రామ్? నీ మనసులో అను లేనప్పుడు ఎందుకు అనుని ప్రేమిస్తున్నానని ఇంతకాలం నన్ను పిచ్చిదాన్ని చేశావు? నువ్వు అనుని ప్రేమిస్తున్నానని చెప్పిన దగ్గర నుండి నేను ఎంత నరకం అనుభవించానో నీకు తెలుసా? ప్రతి క్షణం నేను బాధపడని రోజంటూ లేదు. నువ్వు ప్రతిసారి అను గురించి చెప్తూ ఉంటే నువ్వు అను హ్యాపీగా ఉండాలని కోరుకునేదానిని. కానీ నువ్వు నాకు దూరం అయిపోతున్నావని ఎంతలా ఏడ్చేదానో నీకు తెలుసా అని వర్ష ఏడుస్తూ మాట్లాడుతుంటే రామ్ వర్ష వైపు బాధగా చూస్తాడు. ఇంతకాలం నేను పిచ్చిదాన్ని కదా, అందుకే నీ మనసులో అను లేకుండానే తనని ప్రేమిస్తున్నానని భ్రమపడి నా మనసుని ప్రతిక్షణం ముళ్ళులాగా గుచ్చుతూనే ఉన్నావు. ఈరోజు నీ మనసులో అసలు అను లేదు అని, తనని ప్రేమించలేదు అని, ఈ క్షణం నుండి నన్ను ప్రేమిస్తున్నాను అని, నేను నీ భార్యని అని ఏదేదో మాట్లాడుతున్నావు. అంటే నా మనసులో మాట నీకు చెప్పకపోతే నువ్వు అనుని పెళ్లి చేసుకునేవాడివి కదా, మరి అప్పుడు ఏం చేసేవాడివి అని వర్ష కోపంగా అడుగుతుంటే రామ్ మౌనంగా ఉండిపోతాడు. సమాధానం చెప్పు రామ్, నా మనసులో మాట నీకు చెప్పకపోతే నువ్వు తప్పకుండా అనుని పెళ్లి చేసుకునేవాడివి కదా అని వర్ష కోపంగా అంటుంటే నో అని గట్టిగా అరుస్తాడు రామ్. వర్ష రామ్ వైపు అలాగే చూస్తూ ఉంటుంది. లేదు, నేను ఆనుని పెళ్లి చేసుకునేవాడిని కాదు. నువ్వు నీ మనసులో మాట నాకు చెప్పకపోయినా నేను ఆనుని పెళ్లి చేసుకునేవాడిని కాదు వర్ష. మనం హైదరాబాద్కి వచ్చిన తర్వాత ఆను తన లవ్ గురించి నాకు చెప్పి పెళ్లికి ముహూర్తం పెట్టించింది. నేను అప్పటి నుండి నీకు కాల్ ట్రై చేస్తూనే ఉన్నాను. అసలు ఆనుకి నాకు పెళ్లి కుదిరింది అన్న సంతోషం కన్నా నీ ఫోన్ ఎందుకు స్విచ్ ఆఫ్ వస్తుందన్న భయమే మొదలైంది నాలో. నేను మీ ఇంటికి చాలాసార్లు వచ్చాను వర్ష, కానీ మీ అత్తయ్య అంటే నాకు చాలా కోపం, అందుకే నేను లోపలికి రాలేదు. నువ్వు ఇంట్లో ఉంటే బయటకు వస్తావని చాలాసేపు నీ కోసం వెయిట్ చేసేవాడిని, కానీ నువ్వు ఒక్కరోజు కూడా బయటికి రాలేదు. తర్వాత ఆను వాళ్ళ ఫాదర్ చెప్పారు నువ్వు మీ అత్తయ్యతో వేరే ఊరు వెళ్ళావని. నేను మా డాడీతో ఆఫీస్ వర్క్ మీద వెళ్ళినా కూడా నీ గురించే ఆలోచిస్తూ ఉన్నాను. అంత సడన్గా నువ్వు ఎందుకు ఫోన్ స్విచ్ ఆఫ్ చేసావో అర్థం కాలేదు. నీకు తెలుసా వర్ష, నేను ఆనుతో ఎంగేజ్మెంట్ చేసుకోవడానికి వచ్చే క్షణం ముందు కూడా నీ గురించే ఆలోచించాను. ఇంకా ఆ రోజు ఎంగేజ్మెంట్ అయిన తర్వాత డైరెక్ట్గా నేను మీ ఇంటికి రావాలని అనుకున్నాను.
ఒకవేళ నువ్వు ఇంట్లో లేకపోయినా నువ్వెక్కడున్నావో తెలుసుకుని అక్కడికి రావాలని అనుకున్నాను. ఎందుకో తెలీదు, నువ్వు మంచిగా లేవని నా మనసు పదే పదే చెప్తూనే ఉంది. కానీ అను ఇంట్లో నిన్ను చూడగానే నా ఫేస్లో వచ్చిన సంతోషం నీకు తెలియదు. అప్పటి వరకు అనుతో ఎంగేజ్మెంట్ అన్న సంతోషం కూడా నాలో లేదు. కానీ నిన్ను చూసిన తర్వాత మాత్రమే నేను హ్యాపీగా ఫీల్ అయ్యాను. అప్పుడు నా మనసుకి అనిపించింది, నేను పెళ్లి చేసుకోబోయే అమ్మాయి నా పక్కన ఉన్నా కూడా నువ్వు కనిపించగానే నేను ఎందుకంత హ్యాపీగా ఫీల్ అయ్యానో అర్థం కాలేదు. వెంటనే నీతో మాట్లాడాలని నీ దగ్గరికి వచ్చేసాను. ఇంతకాలం నువ్వు నా పక్కనే ఉన్నావు కాబట్టి నేను ఎక్కువ నీ గురించి ఆలోచించలేదు వర్ష. కానీ నువ్వెప్పుడైతే నాకు దూరంగా ఉన్నావో అప్పటి నుండి నా ఆలోచనలన్నీ నీ చుట్టూనే తిరుగుతున్నాయి. నిజంగా ఆ రోజు నువ్వు కనిపించకపోయి ఉండి ఉంటే ఆనుతో ఎంగేజ్మెంట్ జరిగినా కూడా నేను హ్యాపీగా ఉండేవాడిని కాదు. కానీ నీ మనసులో మాట చెప్పిన తర్వాత నేను చాలా షాక్ అయ్యాను. ఇంకా ఆ క్షణం నుండి కనీసం ఆను గురించి ఒక సెకండ్ కూడా ఆలోచించే టైం కూడా దొరకలేదు నాకు. ఈ ఫైవ్ డేస్ నుండి జరిగింది మొత్తం ఆలోచిస్తే అప్పుడు అర్థమైంది, ఆను లేకపోయినా నేను ఉండగలను, కానీ నువ్వు లేకపోతే నేను ఉండలేను అని. నిన్ను వేరే వాళ్ళ పక్కన చూసినా కూడా నా మనసు అంగీకరించడం లేదు. ఇంకా నువ్వు వేరే వాడిని పెళ్లి చేసుకుంటే ఆ ఊహ కూడా నేను భరించలేకపోయాను. చెప్పాను కదా, నీపై ఇష్టమో ప్రేమ ఏమో నాకు ఏమీ తెలీదు. నేను నిన్ను ప్రేమించానా అంటే నా దగ్గర సమాధానం కూడా లేదు. కానీ నువ్వు దూరంగా వెళ్ళిపోతానంటే మాత్రం నేను ఒప్పుకోను వర్ష. అందుకే నువ్వు నాకు దూరం అవ్వకుండా జీవితాంతం నా పక్కనే ఉండేటట్టు చెయ్యాలంటే ఇదొక్కటే మార్గం అనిపించింది. అందుకే నేను ఎవరి గురించి ఆలోచించలేదు. ఇంకా లేట్ చేస్తే ఎక్కడ నువ్వు ఆ ప్రేమ్ని పెళ్లి చేసుకుని వెళ్ళిపోతావేమోనని భయం వేసింది. అందుకే రేపటి వరకు కూడా వెయిట్ చేయకుండా ఇప్పుడే నీ మెడలో తాళి కట్టేశాను. ఇంకా నేను నీకు చెప్పాల్సింది ఏమీ లేదు. నేను సారీ చెప్పాల్సింది మాత్రం ఆనుకి. ఇంతకాలం నిన్ను బాధ పెట్టినందుకు నన్ను క్షమించు వర్ష అని రామ్ చెప్తుంటే వర్ష రామ్ చెప్తుందంతా అలాగే వింటూ ఉంటుంది. రామ్ తను ఆనుని ప్రేమించడం లేదని క్లారిటీ వచ్చిందని వర్షకి అర్థమవుతుంది. కానీ ఇంతకాలం రామ్ మనసులో తను ఉంది అని రామ్ ఇంకా తెలుసుకోలేనందుకు వర్షకి కోపంగా అనిపిస్తుంది. ఏదేమైనా ఇప్పుడు రామ్ మనసులో తను మాత్రమే ఉంది అని అనిపిస్తుంటే వర్షకి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. కానీ రామ్ తనకి ప్రేమ్కి రిలేషన్ కలపడం, ప్రతి క్షణం ప్రేమ్ని పెళ్లి చేసుకోవడం మాట ఎత్తడం వర్షకి చాలా చిరాకుగా అనిపిస్తుంది. రామ్ ఎంత చెప్పినా తన మాట వినడు అని వర్షకి అర్థమైంది. రామ్కి ఏ విధంగా చెప్పాలి, అలా చెప్తేనే కానీ రామ్ వినడు అని వర్ష మనసుకి అనిపిస్తుంటే వర్ష రామ్ వైపు కోపంగా చూస్తూ, నేను అనుతో వాళ్ళ ఫ్యామిలీతో మాట్లాడతాను, నీకోసం కాదు. ఇలా ఎవరూ లేకుండా నువ్వు నా నా మెడలో తాళి కడితే రేపు నేను ఎవరికి సమాధానం చెప్పాలి? అందుకే రేపు అందరి ముందు నువ్వు నా మెడలో తాళి కట్టాలి. అందుకే నేను అను వాళ్ళ ఫ్యామిలీని ఒప్పిస్తాను. కానీ ఒకటి గుర్తుపెట్టుకో రామ్, నీ వల్ల నేను ఎంత బాధపడ్డానో నా మనసుకు తెలుసు. నీకు తెలియకుండా ఒకసారి నా మనసుపై దెబ్బ కొట్టావు. ఇప్పుడు రెండోసారి తెలిసి తెలియకుండా ఏదేదో ఊహించుకుని రెండోసారి నా మనసుని గాయం చేశావు. దీనికి నువ్వు తప్పకుండా శిక్ష అనుభవిస్తావు. ఇప్పటి వరకు సైలెంట్గా ఉన్న వర్షాన్ని మాత్రమే చూసావు. ఇప్పటి నుండి ఈ వర్ష అంటే ఏంటో నీకు చూపిస్తాను అని వర్ష కోపంగా రామ్ వైపు చూస్తూ అంటుంటే రామ్ మాత్రం చిన్నగా నవ్వుతాడు. రామ్ నవ్వు వర్షకి ఇంకా కోపాన్ని తెప్పిస్తుంది. ఎందుకు నవ్వుతున్నావు అని వర్ష సీరియస్గా అడుగుతుంటే, సీరియస్లీ వర్ష, నువ్వు నాకు ఇలా వార్నింగ్ ఇస్తుంటే ఎంత హ్యాపీగా ఉందో తెలుసా? సరే రేపు పెళ్ళైన తర్వాత అప్పుడు మన Tom and Jerry fight start చేద్దాము. నీ స్వీటు రివెంజ్ కోసం నేను వెయిట్ చేస్తూ ఉంటాను అని రామ్ చిన్నగా నవ్వుతుంటే వర్షకి కూడా నవ్వొస్తుంది. కానీ తను అస్సలు నవ్వదు. వర్ష వెంటనే రామ్కి ఆపోజిట్ తిరుగుతుంది. ఇలా తయారయ్యావేంటి రామ్? నీకు తెలియకుండా నిన్ను పెళ్లి చేసుకుంటే అను ఇంకా నీ మనసులోనే ఉంది అని భ్రమపడి నాతో హ్యాపీగా ఉండవేమో అనుకున్నాను. కానీ నీకు నువ్వే నా మెడలో తాళి కట్టావు. కానీ నేను నిన్ను ప్రేమిస్తున్నాను వర్ష, నువ్వు లేకపోతే నేను ఉండలేనని చెప్పి నా మెడలో తాళి కడితే ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యేదానని. కానీ నువ్వు నా గురించి ప్రేమ్ సార్ గురించి ఎంత తప్పుగా మాట్లాడావో నేను అస్సలు మర్చిపోను. ఆ రోజు మత్తులో నాకు దగ్గరయ్యావు. ఈరోజు రెండోసారి నా మనసుని గాయపరిచావు. పెళ్ళైన తర్వాత అప్పుడు చెప్తా నీ పని. అప్పటి నుండే ఎందుకు, ఇప్పటి నుండి ఈ వర్ష అంటే ఏంటో నీకు చూపిస్తాను అని వర్ష అనుకుంటూ ఉండగా వర్ష అటువైపు తిరిగి ఏం ఆలోచిస్తుందో రామ్కి అర్థం కాదు. రామ్ మాత్రం వర్ష వైపు చూస్తూ ఉంటాడు. వర్ష కొన్ని క్షణాల తర్వాత, నువ్వు నన్ను భార్యగా యాక్సెప్ట్ చేసినా, రేపు అందరి ముందు నా మెడలో తాళి కట్టినా నేను మాత్రం నేను భర్తగా యాక్సెప్ట్ చేయను రామ్ అని వర్ష సీరియస్గా చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంటే రామ్ షాక్గా వర్ష వైపు చూస్తాడు. ఇదేంటి ఈ వర్ష ఇంత షాక్ ఇచ్చింది? నన్ను భర్తగా యాక్సెప్ట్ చేయకపోవడం ఏంటి? అయినా దానికి నేనెందుకు ఒప్పుకుంటాను, అస్సలు ఒప్పుకోను అని రామ్ స్పీడుగా వర్ష వెనకాల వెళ్ళి వెనుక నుండి వర్షాన్ని ఒక్కసారిగా హగ్ చేసుకోగానే వర్ష అడుగు ఆగిపోతుంది.
రామ్ తనని హగ్ చేసుకుంటాడని వర్ష అసలు ఎక్స్పెక్ట్ చేయదు. రామ్ మాత్రం వెనుక నుండి వర్షాన్ని పట్టుకుని, ఏం మాట్లాడుతున్నావు, నన్ను భర్తగా యాక్సెప్ట్ చేయవా? ఇంకొకసారి ఇలాంటి పిచ్చి పిచ్చిల మాటలు మాట్లాడవంటే చంపేస్తాను వర్ష. నీకు ఇందాకే చెప్పాను, నీ మనసులో నీ మైండ్లో మొత్తం నేనే ఉండాలి అని. ఇంకొకసారి నాకు దూరంగా ఉండాలని ఆలోచన వచ్చినా కూడా నేను అస్సలు ఒప్పుకోను. ఇంతకాలం ఒక ఫ్రెండ్గా మాత్రమే ఈ రామ్ని చూసావు. ఈ క్షణం నుండి ఒక హస్బెండ్గా ఎలా ఉంటాడో ఇప్పటి నుండి చూస్తావు అని రామ్ అంటుంటే వర్ష మాత్రం మౌనంగా ఉండిపోతుంది. రామ్ చెప్పే ప్రతి మాట వర్ష మనసుని తాకుతుంది. తను రామ్ నుండి ఏం మాటలైతే వినాలని అనుకున్నది ఈ క్షణం రామ్ అవే చెప్తుంటే తన మనసంతా గాలిలో తేలుతున్నట్టు అనిపిస్తుంది. రామ్ని హక్ చేసుకుని నువ్వంటే నాకు ప్రాణం రా అని, నువ్వు ఏం తప్పు చేసినా కూడా నేను వెంటనే క్షమించగలనని తనకి చెప్పాలని అనిపించినా కూడా రామ్ తన విషయంలో చాలా తప్పులు చేశాడు కాబట్టి వర్ష తనని తాను కంట్రోల్ చేసుకుంటూ ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉండేసరికి, హలో వర్ష మేడం, ఇప్పటి వరకు వేరు, ఇప్పటి నుండి వేరు. ఈ క్షణం నుండి ఈ రామ్ మనసులో ఈ వర్ష మాత్రమే ఉంటుంది. ఇది హండ్రెడ్ పర్సెంట్ నిజం. నువ్వు నమ్మినా నమ్మకపోయినా ఈ రామ్ లైఫ్ లాంగ్ ఈ వర్షాన్ని మాత్రమే ప్రేమిస్తాడు. ఇదే ఫైనల్ అని రామ్ చెప్పగానే వర్ష పెదవులపై చిరునవ్వు వస్తుంది. వర్ష ఏమీ మాట్లాడకుండా రామ్ని విడిపించుకుని ముందుకు వెళ్ళిపోతుంటే, అబ్బా రాక్షసి, ఇంకా నా మనసులో మాట ఈ వర్షకి ఎలా చెప్పాలి? అరే ఇంతకాలం నేనే కన్ఫ్యూజన్లో ఉన్నాను కాబట్టి పిచ్చివాడిలాగా ఏదేదో ఊహించుకున్నాను. కానీ ఈరోజు నా మనసులో మాట చెప్పినా ఈ వర్షకి ఎందుకు అర్థం కావడం లేదు? అరే ఇంత పెద్ద భారీ కటౌట్ పక్కనున్నా కూడా ఆలయాల వెళ్ళిపోతుంది అని రామ్ వెళ్తున్నా వర్ష వెనుక పరుగున వెళ్తాడు. వర్షకి రామ్ మాటలు చాలా హ్యాపీగా అనిపిస్తాయి. ఇప్పటి నుండి ఈ వర్ష అంటే ఏంటో నీకు చూపిస్తాను రామ్. ఈ టూ ఇయర్స్ నుండి నేను ఎంతలా బాధపడ్డానో నాకు తెలుసు. అలానే నిన్ను టార్చర్ చేస్తానని కాదు, కానీ ఈ వర్ష స్వీట్ టార్చర్ అనుభవించడానికి రెడీగా ఉండు. ఇప్పటి వరకు నేను మాత్రమే నిన్ను ప్రేమించాను, కానీ ఈ క్షణం నుండి నువ్వు నన్ను ఎంతలా ప్రేమిస్తున్నావో నాకు కూడా తెలుసుకోవాలని ఉంది. నేను నీకు అగేనెస్ట్గా ఉంటేనే నువ్వు నన్ను ఎంతలా ప్రేమించావో నీకే అర్థమవుతుంది. కొన్ని రోజులు నిన్ను ఇలాగే ఏడిపించి అప్పుడు నా మనసులో మాట నీకు చెప్తాను అని వర్ష అనుకుంటూ ఉండగా ఇంతలో రామ్ తన చేతిని పట్టుకోగానే వర్ష అడుగు ఆగిపోతుంది. ఓయ్ రాక్షసి, నేను అంతలా మాట్లాడుతుంటే ఆలయంలో వెళ్ళిపోతావు అని రామ్ అంటుంటే, చెప్పాను కదా నేను హస్బెండ్గా అసలు యాక్సెప్ట్ చేయను అని, ఇంకా నీకు నాకు మాటలేవని రామ్ అని వర్ష కార్ డోర్ ఓపెన్ చేయబోతుండగా వెంటనే రామ్ వర్ష రెండు చేతులు పట్టుకుని కారుకి లాక్ చేస్తాడు.
వర్ష ఆశ్చర్యంగా రామ్ వైపు చూస్తుంటే, ఇందాకటి నుండి చూస్తున్నాను, మాట్లాడితే నేను నిన్ను హస్బెండ్గా యాక్సెప్ట్ చేయను అంటున్నావు. హలో మేడం, నువ్వు నన్ను హస్బెండ్గా యాక్సెప్ట్ చేసినా చేయకపోయినా నీ మెడలో నేను తాళి కట్టాను, నేను నీ హస్బెండ్నే. సరే నువ్వు అలాగే ఉండు, నేను మాత్రం నీతో ఇలాగే ఉంటానని అంటూ రామ్ వర్ష పెదవులపై ముద్దు పెట్టుకోవడం మొదలు పెట్టగానే వర్ష షాక్గా రామ్ వైపు చూస్తుంది. బాబోయ్, రామ్కి ఇన్ని రోజులకి క్లారిటీ వచ్చింది. పాపం పెళ్ళైన తర్వాత వర్ష చేతిలో రామ్ పరిస్థితి ఏంటో. వీళ్ళిద్దరి టామ్ అండ్ జెర్రీ ఫైట్ చూడడానికి రెడీగా ఉండండి. స్టోరీ ఈరోజు బాగా లేట్ అయింది, కొంచెం మార్నింగ్ నుంచి హెల్త్ అప్సెట్ అయింది, అందుకనే స్టోరీ నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.